Hi friends, welcome to our channel. ఈ రోజు అయితే మా పిల్లలు అయితే పార్క్ తీసుకెళ్ళమన్నారు. దగ్గరలో అయితే పార్క్ ఉందండి. ఇంకా మార్నింగ్ అయితే వాటర్ వచ్చింది, మళ్ళీ ఆగిపోయింది స్నానం చేసేలోపు. మళ్ళీ ఈవినింగ్ 3 o'clock ఇలా వచ్చిందండి వాటర్. ఇంకెక్కడ ఆగిపోద్దని గిన్నెలకి ముంతలకి అన్నిటికి పట్టేశాను, కానీ ఆగలేదు. ఒక్కొక్కసారి ఇలాగే జరుగుతుందండి. నెక్స్ట్ ఏంటంటే మా పిల్లలకి పార్క్ అయితే ముందు తెలుసు, వాళ్ళైతే ముందుగానే వెళ్ళిపోతున్నారు. వాళ్ళు వెళ్ళారు, నేను ఆరామ్స్గా అయితే వాళ్ళు చాలా హ్యాపీగా ఆడుకుంటున్నారు. ఎందుకంటారా, మన సైడ్ అయితే స్కూల్ నుండి రాగానే ఇంకా పార్క్ ఏమీ ఉండదు, బయట ఆడుకోవడమని అంత హ్యాపీనెస్ ఏమి ఉండదు. ఒక్కసారికి హ్యాపీనెస్ వచ్చేసరికి జబర్దస్తి అయిపోయారు. ఇంకా మా చిన్నోడైతే మొత్తం ఆల్రౌండ్ ఒకసారి వేసేసాడండి. మా పెద్దోడికి ఏంటో కానీ ఏ పార్క్ వచ్చినా సరే ఇదేంటో చాలా ఇష్టం ఆడుకో, రాగానే ఇదే ఎక్కేస్తుంటాడు. ఇది ఎక్సర్సైజ్ అండి. ఇంకా మా చిన్నోడైతే అదేదో అంటారు కదా, పెట్ట చిన్నది కోత పెద్ద అన్నట్టు, ఇది పెద్ద పెద్ద పెత్తనాలన్నీ చేస్తుంటాడు. చూడండి పార్క్లో పోల్ చూడి ఎంత పెద్దగా ఉందో. నెక్స్ట్ ఏంటంటే షాపింగ్ కాంప్లెక్స్ దగ్గరలో ఉందండి. షాపింగ్ కాంప్లెక్స్కి అయితే గ్రాసరీస్ కోసం తీసుకుందామని వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళాను. అక్కడ కూడా చిన్న పార్క్ ఉందండి. పార్క్లో అయితే మా పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. నేనైతే గ్రాసరీస్ తీసుకుందామని వెళ్దాం అనుకున్నాను, కానీ వెళ్ళలేదు. ఎందుకంటారా, అక్కడైతే చాలామంది తెలుగు వాళ్ళు కనిపించారండి. ఇక్కడ కిందనే ఉంటారు, మా ఫ్లాట్స్లోనే ఉంటారంటే. ఇంకా చాలా ముచ్చట్లు పెట్టుకున్నాము, ఇంకా వెళ్ళలేదు. మా చిన్నోడైతే ఐస్ క్రీమ్ షాప్లోకే వెళ్ళిపోయాడు ఐస్ క్రీమ్ కొనమని. ఇంకా ఐస్ క్రీమ్ కొనుక్కొని ఇంకైతే మేమైతే ఐస్ క్రీమ్ కొనుక్కొని ఇంకా తీసుకొని వచ్చేసాము. ఇంకా నెక్స్ట్ అయితే ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా వంట చేయాలి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి friends. Bye bye, thank you for watching.